ఈరోజు మీడియా ముందుకి ఈ రకమైన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మీ ముందు రావటం చాలా దురదృష్టకరం. ఎందుకంటే నేను ఏ రోజు కూడా ఎవరి మీద కూడా ఆరోపణలు చేసిన దాఖలాలు మీ అందరికీ కూడా తెలుసు. ఎవరి మీద నేను ఆరోపణలు చేయను, వ్యక్తిగత ఆరోపణలు అసలు చేయను. నేను ఒకే ఒక్కసారి ఆరోపణలు చేసింది జనసేన పార్టీ నాయకుల మీద. అది కూడా నా మీద ఆయన ఆరోపణలు చేసి నన్ను తప్పుగా మాట్లాడారు కాబట్టి ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద నేను మళ్ళీ మాట్లాడవలసిన అవసరం ఏర్పడింది ఆ రోజు. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో ఎవరైతే వంశీకృష్ణ శ్రీనివాస్ అనే వ్యక్తి పలు దఫాలుగా ఆయన పార్టీ మారిన దగ్గర నుంచి నా మీద చాలాసార్లు ప్రెస్ మీట్లు పెట్టి రకరకాలుగా మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అతను వచ్చినా సరే ఏ రోజు కూడా నేను ఒక స్థాయి కలిగి నా స్థాయి కానీ నా వ్యక్తి నా రేంజ్కి తగిన వ్యక్తితో గురించి నేను మాట్లాడటం ఎందుకని చెప్పి ఏ రోజు కూడా నేను మాట్లాడలేదు. కానీ అతను చాలా మితిమీరి మాట్లాడటం, కనీసం ఒక మనిషిలాగా కూడా మాట్లాడలేకపోవటం అది చాలా దురదృష్టకరం. దాని గురించి తర్వాత మాట్లాడతాను. ముఖ్యంగా నిన్న జరిగిన మీడియా సమావేశంలో ఎవరైతే 3 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న వెలగపూడి రామకృష్ణ బాబు, అదేవిధంగా ఇతను కలిసి నా మీద మీడియా సమావేశంలో వాళ్ళు ఆరోపణలు చేయడం జరిగింది. సరే, ముందుగా ఈ వెలగపూడి విషయానికి వస్తే అతను నా మీద ఏదో నేను భూములు కబ్జాలు చేశానని, ఏదో చేశానని, ఆడు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏదో నన్ను ఏదో చేస్తానడు. అతనికి నేను మీడియా సమక్షంలో నేను చెప్తా ఉన్నా, అతను ఒకవేళ వచ్చే రానే రాడు, ఒకవేళ వస్తే ఎంటు ముక్క పీక్కోమని చెప్పండి నన్ను. ఒక ఇంటికి బొచ్చుతో సమానం నాకు. అతనికి నేను పత్రికా ముఖంగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. అతనికి కాగితాలు ఏమన్నట్టు పట్టుకురమ్మనండి. నేనేమి బ్రాందీ సీసాలు, కల్తీ బ్రాందీలు, కల్తీ సారాలు అమ్ముకునే స్థాయికి రాలేదు. నేను ఎన్నో నిర్మాణాలు చేసి ఎంతోమంది వేల మందికి ఉపాధి కల్పించి ఎంతోమంది ఇల్లులు ఇచ్చి వాళ్ళందరూ చల్లని దీవెనలతో ఈరోజు ఈ స్థాయికి మా సంస్థ పనిచేస్తూ ఉంది విశాఖపట్నంలో. ఏదో కోరమనపాలెంలో 1%కి నేనేదో భూమి కొట్టేశానని చెప్పాడు. అది ఇతని కాగితాలు చదవటం వస్తే కాగితాలను చూపిస్తాం అతనికి. కాగితాలు చదవటం వస్తే ఇది బ్రాందీ సీసాలో నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, బారులో నీళ్లు కలిపేసి అమ్మేయటం కాదు, దొంగ మద్యం తీసుకొచ్చి అమ్మేయటం కాదు. ఇది ఒక బిల్డింగ్ కట్టే ఇండస్ట్రీ, దాంట్లో రకరకాల లావాదేవీలు ఉంటాయి. అది 1% తీసుకున్నామా, ఒక వ్యక్తి 1%, దాంట్లో వేరు వేరే పార్టీలు ఉన్నారు, వాళ్ళందరికీ ఏమి ఇచ్చామనేది ఇతనికి తెలియదు. ఇతను ఏదో నోటుకు వచ్చినా మాట్లాడుతూ ఉన్నాడు. అయినా సరే ఒక ప్రైవేటు వ్యక్తుల వ్యవహారంలో అది 1% అవ్వచ్చు, 10% అవ్వచ్చు, 20% అవ్వచ్చు, 40% అవ్వచ్చు, దానికేం కొలమానికి ఏం లేదు. ఓనర్కి నచ్చితే నేను ఈ సైట్ 5,000 రూపాయలకి అమ్మేస్తాను, లేదా 1,00,000 రూపాయలకి అమ్ముతాను, అది నా ఇష్టం.
అది దానికే కొలమానికం లేదు. అది కూడా తెలియకుండా అతను మాట్లాడుతూ ఉంటే అతని అవివేకానికి నేను ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఇంకొక విషయంగా ఏదో ఏయూఈసీ గారిని నన్ను వచ్చేసిన తర్వాత మా అంతు చూస్తాడంట. సరే మేము రెడీ, నీ దగ్గర కాగితాలు నుండి పట్టుకునిరా, నువ్వేమన్నా మా ఏమంతు చూస్తాం మేము చూస్తాం. నేను అనుకునేవాడిని అతన్ని, నేను రాజకీయాల్లో రాకముందు రామకృష్ణ బాబు చాలా మంచోడు అంట అని అనుకునేవాడిని. అతను వచ్చిన తర్వాత అతని దగ్గర నుంచి చూస్తుంటే అతని నిజస్వరూపం నాకు అర్థమవుతా ఉంది. ఇవాళ అతను కేవలం ఒక అవకాశవాది. 3 సార్లు విశాఖపట్నం ఈస్ట్లో యాదవులను ఓడించేసి ఇవాళ ఎప్పటి నుంచో గత 50 సంవత్సరాల నుంచి యాదవులు నెగ్గుకుంటూ వస్తున్న స్థానం విశాఖపట్నం 2, ఆ స్థానాన్ని ఇతను పూర్తిగా కబ్జా చేసి ఈరోజు ఎవరిని యాదవులని ఒక సెకండ్ వ్యక్తిని కూడా దాంట్లో కనపడకుండా ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నాడు అతను. ఇవాళ 12 మంది కార్పొరేట్లను ఓడించాడు అతను. ఎందుకు? అతను పోటీ ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో, పోటీ ఉండకూడదని సెకండ్ వ్యక్తులను కూడా అతను వెనకాల తిరుగుతున్న పట్టాభిరాముని కానీ లేకపోతే ఉమ్మి సన్యాసరావుని కానీ అందరినీ కూడా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం తీసుకుంటూ వచ్చేస్తున్నాడు అతను. అతను చేసే పని అది. అతని వేళ వంశీ మీద 2 సార్లు పోటీ చేసి ఇవాళ వంశీని ఓడించి ఇవాళ అతని ఇంటికి వెళ్ళి ఒక సిగ్గు లేకుండా అతని ఇంటికి వెళ్ళి కూర్చుని పక్కపక్క నవ్వుతాడు అతను తిడతా ఉంటే. అసలు ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి అని అతను. ఒక ఎవరి మీద ఆరోపణలు చేస్తే ఇతను నవ్వుకుంటాడు అతను. అతను మాట్లాడే భాష ఏంటి, ఇతను నవ్వుకునే విధానం ఏంటి? ఏ రోజైనా నేను ఈ స్థాయిలో ఉన్నాను ఒక ఎంపీగా విశాఖపట్నంలో ఎన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపార సామ్రాజ్యం నడుపుతా ఉన్నాం. ఎవరి మీద ఆరోపణలు చేస్తే ఒక పద్ధతి అనేది ఉండాలి, ఒక లాంగ్వేజ్ ఉండాలి. ఆ లాంగ్వేజ్ కూడా మర్చిపోయి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అతను నవ్వుకుంటా ఉన్నాడు. ఇవాళ ఒకటి అడుగుతా ఉన్నా, ఎందుకు నీవు యాదవ సామాజిక వర్గాన్ని ఎందుకు నువ్వు గుర్తించలేదు తూర్పు నియోజకవర్గం ఇన్ని సంవత్సరాల నుంచి? ఎందుకు నువ్వు యాదవ సామాజిక వర్గానికి ఒక్క పదవి కూడా ఇవ్వలేదు? ఎందుకు నువ్వు గతంలో ఇవాళ ఒక ఏదైనా పదవిని ఎందుకు రికమెండ్ చేయలేకపోయావు నువ్వు యాదవ సామాజిక వర్గానికి? అంటే నువ్వు ఒక్కడవే ఉండాలి తూర్పు నియోజకవర్గంలో, యాదవులు ఎవ్వరూ ఉండకూడదు. అదేవిధంగా ఇవాళ ఈ కాపు సోదరులందరికీ ఒకటే చెప్తా ఉన్నా, ఇవాళ జనసేన ఫోటో పెట్టుకున్న అతను ఇవాళ ప్రచార రథం మీద పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్ ఫోటో. అసలు నీకు ఏ విధంగా హక్కు ఉంది? ఈవేళ ఎవరైతే కాపు కులస్తుల దైవం ఆరాధ్య దైవంగా ఇవాళ ఊరికి ఊరికి విగ్రహాలు పెట్టుకుని పూజించుకుంటారో రంగా అనే ఆయన్ని ఈ రోజు అతను అడ్డంగా నరికి చంపి పారిపోయి వచ్చాడు. అది ఎవరు చెప్పింది? మేం చెప్పిందేం కాదు, అప్పట్లో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వమే ఇతన్ని ఒక ముద్దాయిగా కేసు ఇతని మీద ఫైల్ చేసింది. షార్ట్ షీట్ ఉంది, ఎఫ్ఐఆర్ ఉంది, కోర్టుల చుట్టూ తిరిగాడు, ఇతను కోర్టుల నుంచి తప్పించుకుని బయటకు వచ్చాడు. ఈరోజు అది వాస్తవం. ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక గొప్ప నాయకుడిని అడ్డంగా నరికి అక్కడి నుంచి పారిపోయి వచ్చి ఈరోజు ఒక జనసేనని అడ్డం పెట్టుకుని ఈరోజు ఇక్కడికి వెళ్ళి ఇతను ఇలా చేస్తా ఉన్నాడు. అతను ఎన్ని రకాల ఒక వన్నెలు మారుస్తా ఉన్నాడో, ఎన్ని రకాల నటనలు చేస్తా ఉన్నాడో మీరు అందరూ గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఒకటే చెప్తా ఉన్నా, ఈరోజు రామకృష్ణ బాబు గారికి నేను చెప్తా ఉన్నా, ఈ రోజు నేను 40 రోజుల నుంచి పాదయాత్ర చేస్తున్నా, ఏ ఒక్కరోజు కూడా రామకృష్ణ బాబు గారిని కానీ అతని పార్టీని కానీ నేను ఏ కాన్స్టిట్యున్సీలో ఎక్కడ కూడా నేను ఒక్క మాట కూడా అనలేదు ఎవరి దగ్గర కూడా. నేను ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనుల్ని ప్రస్తావిస్తూ వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను పాదయాత్ర చేస్తున్నా. మాకు చేతనైన పనులు 50 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు ఈ 3 నెలల్లోనే నేను సమన్వయకర్తగా వచ్చిన తర్వాత ఇక్కడ చేస్తా ఉన్నాను. అన్నీ కూడా ఈ రకంగా ప్రచారం చేసుకుని వెళ్తూ ఉంటే అతను తప్పుగా నా మీద ఇతను ఓడిపోతారని భయం పట్టుకుని ఈరోజు వాళ్ళిద్దరూ కుమ్మక్క అయిపోయి వాళ్ళేదో నన్ను ఓడించేస్తారని అని వాళ్ళు ఏదో శపథం చేస్తా ఉన్నారు. వారు చెప్తే ఓట్లు వేసేస్తే ఈవేళ వంశీకృష్ణ యాదవ్ గారికి ఆయన గెలిచి ఉండేవాడు కదా. రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో ఓడిపోయిన వ్యక్తి రెండో వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత గెలిచిన తర్వాత ఇతను ఓడిపోయిన వ్యక్తి ఇతను ఈస్ట్ విశాఖపట్నం ఈస్ట్ 2014లో. అంటే అంత గొప్ప నాయకుడు అతను, అంత గొప్ప ఫాలోవర్ ఉన్న నాయకుడు అతను. అది గమనించడం మానేసి 2019లో అతని కెపాసిటీ చూసి మళ్ళీ సర్వేలో టికెట్ ఇవ్వలేదు. అయినా సరే విజయసాయి రెడ్డి గారి పుణ్యమని మళ్ళీ అతను కార్పొరేటర్ టికెట్ ఇచ్చి అతి కష్టం మీద కార్పొరేటర్గా గెలిపించారు. విజయసాయి రెడ్డి గారు కనుక దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టకపోయి ఉంటే ఆ కార్పొరేటర్ కూడా గెలిచి ఉండేవాడు కాదు, ఓడిపోయి ఉండేది ఆ సీట్ కూడా. ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చిన వెంటనే ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి గారితో సమాన స్థాయి గల వ్యక్తిలా బిల్డప్ ఇచ్చాడు. నేను 25 మంది ఎమ్మెల్యేలని, ఎంపీలని, ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీని తీసుకొచ్చేస్తున్నాను, వాళ్ళంతా రెడీగా ఉన్నారు, నేను ఇచ్చాపురం నుంచి అనంతపూర్ వరకు పాదయాత్ర చేస్తాను నేను అని చెప్పేసి అతను ఏదో మాట్లాడు, అతను స్థాయి మర్చిపోయి అతను మాట్లాడాడు. ఈవేళ ఒక ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కాదు కదా, కనీసం ఒక కార్పొరేటర్ కాదు కదా, ఒక సామాన్య కార్యకర్త కూడా అతనితో వెళ్ళలేదనేది మీరందరూ మీకు తెలుసు. ఎవరు వెళ్ళారు చెప్పండి. ఇవాళ మనం పుట్టినరోజు చేసుకుంటే 10 మంది కూడా పెయిడ్ ఆర్టిస్టులు కూడా అక్కడ లేరు. అది అతని దౌర్భాగ్యం. ఇవాళ అతను ఒకటే, అతనికి టిక్కెట్ ఎక్కడిస్తారో తెలియదు, అపాయింట్మెంట్లు లేవు. పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ ఎవరు, నాగబాబు అపాయింట్మెంట్ ఎవరు, ఎవరు అపాయింట్మెంట్ ఎవరు, అసలు టికెట్ భీములు ఇస్తారా, సౌత్ ఇస్తారా, ఎక్కడిస్తారో టికెట్ అనేది కన్ఫర్మ్ లేదు. ఒక టికెట్ ఇచ్చినా అక్కడ ఏం చేయాలో తెలీదు. నామినేషన్ కూడా ఇవాళ డబ్బులు ఎవరో ఒకరు ఇవ్వాల్సిన పరిస్థితి అవుతుంది. నామినేషన్ ఖర్చులు కూడా ఇవాళ ప్రతి బాధ్యతలే. ఇవాళ చెక్ బౌన్స్ కేసులు, బ్యాంకులో ఆక్షన్ నోటీసులు పేపర్లు ఎన్నోసార్లు వచ్చిన అతని ఆస్తులని. ఇటువంటి వ్యక్తి ఇవాళ ఇతను నేను చాలా తెల్ల కాగితం చెప్తా ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఎంతో మందికి చెక్ బౌన్స్ కేసులు, ఎంతో మందికి డబ్బులు ఎగ్గొట్టాడు, ఎంతో మందికి డబ్బులు ఇవ్వాలి. ఇవాళ మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు. ముఖ్యంగా నేను కనీసం నామినేషన్ ఖర్చులన్నా సహాయం చేయమని అడుగుతా ఉన్న వాళ్ళకి మనందరికి కూడా టికెట్ ఇస్తే అది అతని దౌర్భాగ్యం. అటువంటి వ్యక్తి ఒక ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిపోయి టికెట్ ఎక్కడుందో తెలియదు, అసలు పోటీ చేస్తాడో లేదో తెలీదు, పోటీ చేస్తే గెలుస్తాడో లేదో తెలీదు, నేను మంత్రిని అవుతానంటాడు, మంత్రిని అయిపోయి కూర్చుంటాను అసెంబ్లీలో అంటాడు. అటువంటి ఒక మైండ్ పర్వెక్టెడ్ అయిపోయి అతను మాట్లాడుతూ చేసే ముందు నా ఇంటికి వచ్చి నన్ను తన్నుతాడంట. నా ఇంటికి వచ్చి మా ఇంట్లో ఫ్యామిలీస్ కోసం కూడా మాట్లాడుతూ ఉన్నాడు అతను. అంటే ఏంటి అతని ఉద్దేశం, అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు అతను, అతని కెపాసిటీ ఏంటి, నా కెపాసిటీ. నేను విశాఖపట్నంలో 25 లక్షల జనాభాతో ఎన్నుకోబడిన మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నేను. అతను కనీసం ఒక్కసారి కూడా ఎమ్మెల్యేగా గెలవలేని వ్యక్తి అతను. ఇవాళ 15 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉండవు. ఇవాళ మేయర్ గారు గొలగాని వెంకట హరికుమార్ గారికి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు?
వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ కంటే ముందు గొలకాని శ్రీని గారు పార్టీలోకి వచ్చారు. ఆ రోజు నుంచి 2009లో పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఆయన సేవ చేస్తూ వస్తూ ఉన్నారు పార్టీకి. ఆయన సేవ చేసి ఒక ఎడ్యుకేటెడ్, ఒక మంచి మహిళ అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఆవిడకి ఇచ్చారు. యాదవుల ఏళ్ళు ఇక్కడ విశాఖపట్నంలో పుట్టి పెరిగిన యాదవులు అతను. వాళ్ళకి ఇవ్వటం ఏంటి ఇది అన్యాయం తప్పు అని అడుగుతా ఉన్నాను నేను. ఇవాళ ఇవ్వకపోతే వేరే కులానికి ఇస్తే అడగాలి. అతనికి ఎమ్మెల్సీ ఇచ్చారు గౌరవించి, పార్టీ కోసం కష్టపడ్డాడని గుర్తించి ఎమ్మెల్సీ ఇచ్చిన గౌరవం కూడా చూడకుండా ఇవాళ అతను వెన్నుపోటు పొడిచి ఇవాళ పార్టీ మారి అటు బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి ఇవాళ వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్. అటువంటి వ్యక్తిని ఇవాళ ఏం మాట్లాడుకున్నా సరే తప్పుగా అనిపిస్తుంది. అతనితో మాట్లాడి స్థాయి నాది కాదు, మా వాళ్ళందరూ కూడా అతని స్థాయి మీది కాదని మీరు మాట్లాడొద్దని చెప్పినా సరే ఈరోజు నేను ప్రెస్ ముందుకు వచ్చి మాట్లాడటం ఏంటంటే కారణం ఏంటంటే తప్పుగా మాట్లాడటం చాలా దుర్మార్గం. ఒక వ్యక్తి గురించి దోషం చేయటం దుర్మార్గం. నన్ను వచ్చి ఇంటికి వచ్చి తన్నుతాడంట, కబడ్దారంట. ఏంట్రా కబడ్దారు అసలు నువ్వు బాబు మోహన్ ఆడు గెటప్ వేస్తే నువ్వు ఆడు అన్నదమ్ముల్లాగా ఉంటారు ఇద్దరు. నువ్వేంట్రా నా కబడ్దారు చెప్పేది, నాకేంటి కబడ్దారు చెప్పి నీ అద్దంలో చూసుకో ఒకసారి ఫేసు, నీ కలర్ ఎప్పుడన్నా మేకప్ వేసుకుంటే అసలు ఏంటి నువ్వు చేసేది నువ్వు? అదేదో కాన్ దాదా అని ఆ బ్రహ్మానంద సినిమాలో పెడతా ఉంటాడు, అటువంటి క్యారెక్టర్లు ఇతను సరిగ్గా సరిపోతాడు. అతను అదే ఆడి క్యారెక్టర్. నా గురించి మాట్లాడేస్తాడు.